TV999 news కి స్వాగతం. ప్రముఖ వైద్యులు, సామాజికవేత్త, రోటరీ క్లబ్ మాజీ గవర్నర్ డాక్టర్ విజేందర్రావు మృతి బాధాకరమని టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు అన్నారు. శనివారం రామవరం స్వర్ణ భారతి స్కూల్లో ఏర్పాటు చేసిన డాక్టర్ విజేందర్రావు సంస్మరణ సభలో పాల్గొన్న సీతారాములు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎంత డబ్బు సంపాదించామన్నది ముఖ్యం కాదు, ఎంతమందికి సహాయ సహకారాలు అందించామన్నదే గుర్తుంచుకోవాలన్న శైలిని అందరూ పాటించాలన్నారు. సామాజిక సేవ ధ్యేయంగా దేశ విదేశాల్లో ఎంతో మందికి ఆయన ఆపన్న హస్తం అందించారని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరితో స్నేహభావం కలిగి అందరినీ కలుపుకుంటూ నడుచుకునే గొప్ప సామాజిక సేవకుడు డాక్టర్ విజేందర్రావు అని కొనియాడారు. అంబేద్కర్ దారిలో నడుస్తూ పే బ్యాక్ సొసైటీ అంటూ తన సొంత ఖర్చులతో ఎన్నో సేవాది కార్యక్రమాలు చేసిన ఆయన ప్రజా సంఘాలకు తీరని లోటని తెలిపారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియపరిచారు.
డాక్టర్ విజేందర్ రావు గారు ఎదుటి మనిషి ఏదో అనుకుంటాడు, మనం చెప్పకూడదంటే ఆ మనిషికి చెడు మార్గంలో మనం నడిపినట్టు ఉంటది, ఉన్నది ఉన్నట్టు చెప్పాలని చెప్పారు. అలాగే మా నాన్నగారు ఒకసారి కింద పడి స్పైనల్ కార్డ్, ఇక్కడ పెద్ద వయసు 90 సంవత్సరాలప్పుడు కింద పడితే ఇక్కడ మొత్తం వెన్నుపూసే పాడైపోయిందని ఎక్స్రేలో చెప్పినప్పుడు సార్ ఏం చేయాలని నేను కొంచెం బాధపడుతూ చెప్తా ఉంటే, మీ నాన్నగారికి ఏమీ కాదు, మీరు చేసే సేవా కార్యక్రమాలే మిమ్మల్ని ఇది చేస్తాయంటే, దాని తర్వాత మా నాన్నగారు 10 సంవత్సరాలు ఆయన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుని 10 సంవత్సరాలు రోజు 10 కిలోమీటర్లు మా పొలాల వెంబడి తిరిగి వచ్చేది. నేను ఎందుకు చెప్తున్నంటే అది గొప్ప కాదు, సేవా దృక్పథం ఉన్న వాళ్ళకి చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా అవి తుడుచుకుపోతాయి అనేది విజేందర్రావు గారు ఆ రోజు చెప్పారు. అలాగే ఇంకొకటి, ఆయన డాక్టర్ వృత్తిలో ఉండి కూడా ఆయన గారు దేశ విదేశాల్లో తిరిగి డాక్టర్ వృత్తి అంటే ఇప్పుడు కోట్ల కోట్లు పెట్టి చదివి వాటిని ఎలా సంపాదించి 3 తరాలకు ఎలా కూడగట్టాలనే సందర్భంలో కూడా ఆయన గారు దేశ విదేశాలపై కూడా ఆయన ఖర్చులతో విమాన ఖర్చులు కూడా ఆయన భరించి ఎన్నో కార్యక్రమాలు చేశారు. అలాగే అంబేద్కరిజం, అంబేద్కర్ గారి ఫోటోలు పెట్టి ప్రార్థించే కన్నా, ప్రార్థించే చేతుల కన్నా ఏదో చేతులు మిన్న, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. దానికి నిదర్శనం కూడా మన డాక్టర్ గారు. ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. చూడండి, దూరం నుంచి అంబేద్కర్ గారిని చూస్తే ఎలా ఉంటుందో ఆయన గారిని కూడా ఆ కోటు, ఆ ముఖం అలానే ఉంటది. అలాంటి మహానుభావుని కొత్తగూడెం కోల్పోవటం అన్ని వర్గాలకి, ఒక డాక్టర్ వృత్తికే కాదు, అన్ని వర్గాలు, ఈ సమాజంలో ఉన్న అన్ని వర్గాలను కూడా ఆయన గారిని స్మరించుకుంటూ, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మనందరం కూడా మనోధైర్యంగా ఎప్పుడు ఎలా వెంట వారి కుటుంబానికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. వారు ఎక్కడున్నా వారి ఆశయాలను మనం ముందుకు తీసుకుపోయినప్పుడే మనం నిజమైన నివాళులు అర్పించినట్టుంటది. కాబట్టి వారిని నమ్ముకొని వారిని ప్రేమించే వ్యక్తులందరం కూడా మనం అందరం కూడా ఉన్నత మార్గంలో వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరం కూడా నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.